Hi guys, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. గైస్, ఇది వచ్చి 150 రూపాయలండి మెటీరియల్, 3 మీటర్స్తోనే. నేను దీని అడ్రస్ కూడా చెప్తానండి మీకు. ఫస్ట్ ఏంటంటే వీటిని నేను రెండు అదే ఫ్రాక్ కింద అయితే కుడదాం అనుకుంటున్నానండి. నా ఐడియా వచ్చేసి నాకైతే మామూలుగా కొలతలు తెలుసు, మీకు ఒక రిఫరెన్స్ తెలుస్తుందని చెప్పి నేనైతే ఈ ఫ్రాక్ తీసుకున్నట్టు కుడుతున్నాను. ఇదేంటంటే నాకు హైట్ వచ్చేసి నేను వచ్చేసి దీని లెంత్ అయితే 15 తీసుకున్నానండి. దీని విత్ వచ్చేసింది కదా అడ్డంగా అయితే 19 తీసుకున్నానండి. ఎందుకంటే లూజ్ ఉంటే మనం తర్వాత లావైనా సరే కుట్టు విప్పుకోవచ్చు కదా, అందుకనే నేనైతే కొంచెం ఖర్చు ఎక్కువే పెట్టుకుంటున్నానండి నా ఫ్రాక్కి. నెక్స్ట్ వచ్చేసి ఇది కటింగ్ అయితే చేసేస్తున్నాను. 2 పీసెస్ కింద డివైడ్ చేసాను. చేసిన తర్వాత దీనికి ఏంటంటే నేను నా ఫ్రాక్ తీసుకుంటున్నాను కదండి, ఇన్ కేస్ మీరు అలాగ రిఫరెన్స్ తీసుకోవాల్సి వస్తే ఇన్ కేస్ అలా తీసుకుంటారని చెప్పి చెప్తున్నాను. లేదంటే మీరు మెడ కొలత తెలిస్తే మీరు కొలత ప్రకారం పెట్టుకోవచ్చు. మ్యాక్సిమమ్ మనకి ఫ్రంట్ నెక్ చిన్నది ఉంటే బాగుంటుందండి. మీరు ఒక 5 పెట్టుకోండి ఫ్రంట్ నెక్ పెట్టుకుంటే, బ్యాక్ నెక్ పెట్టుకోవాలనుకుంటే 8 అలా పెట్టుకోండి. నేనైతే నాకు ఇది ఫ్రంట్ నెక్ కరెక్ట్గా సరిపోతుంది, అందుకని నేను ఇది నెక్ అలాగే షోల్డర్ కూడా మార్కింగ్ అయితే చేసేస్తున్నానండి. అంటే ఆర్మ్ చంక్ ఆర్మ్ కూడా తీసేసుకుంటున్నానండి. షోల్డర్ తీసుకున్న తర్వాత మార్కింగ్ అయితే చేసాను. వీటిని ఇప్పుడైతే నేను నెక్ అయితే కట్ చేస్తున్నానండి. ఫస్ట్ చూసారు కదా నెక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో రౌండ్గానే. అలాగే ఇప్పుడు నేను కొలత చూసుకున్నాను కదా, మీకు ఒకసారి చూపిస్తున్నాను. నేను ఫ్రంట్ తీసుకున్నాను కదండి, అంటే లోపల ఖర్చు గురించి మీరు ఆలోచించవచ్చు కదా. చూడండి నేను తీసుకున్నది ఇది ఖర్చు కింద సరిపోతుంది కదండి మీకు, అందుకని ఎలా చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇప్పుడు నేను షోల్డర్ అయితే కూడా కట్ చేసేస్తున్నాను, చంక కూడా కట్ చేసేసాను. ఇప్పుడు ఏంటంటే ఫ్రంట్ నెక్ అయితే పైకి ఉంటే బాగుంటుందండి ఫ్రంట్ నెక్. అది బ్యాక్ నెక్ కూడా అంతే పెట్టుకున్నాను అనుకో, నాకు ఫ్రాక్ ఎక్కడం అనేది చాలా కష్టమైపోతుంది కదా. అందుకనే నేను ఏం చేస్తున్నానంటే బ్యాక్ నెక్ మళ్ళీ కొంచెము మార్కింగ్ అయితే చేస్తున్నానండి, కొంచెం డీప్ కావాలని చెప్పేసి. రెండు కలిసి ఉంటే ఇన్ కేస్ కట్ అయితే కట్ అవుతుంది కదా ఫ్రంట్ పార్ట్ కూడా, అందుకని సెపరేట్ అయితే చేసాను. మళ్ళీ ఏంటంటే వీటిని కరెక్ట్గా వేసుకుని కరెక్ట్గా వచ్చిందా లేదని ఒకసారి చెక్ చేసి చూడండి. మళ్ళీ మార్కింగ్ అయితే చేస్తున్నాను రౌండ్ని. అక్కడ మనం పైన ఉంది కదండి, ఆ షోల్డర్స్ అయితే కట్ చేయకూడదు, లేదంటే మళ్ళీ జారిపోతుందండి ఫ్రాకు. జస్ట్ కింద మెడ మాత్రమే కట్ చేస్తున్నాను నేను, డీపే మాత్రమే తీస్తున్నాను. షోల్డర్ అనేది ఏమీ నేను కట్ చేయలేదండి. చూసారు కదా బ్యాక్ నెక్ అయితే కరెక్ట్గా రౌండ్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు ఏంటంటే నేను హ్యాండ్స్కి క్లాత్ అనే దాన్ని మడత పెడుతున్నానండి హ్యాండ్స్ కటింగ్ చేయడానికి. ఈ హ్యాండ్స్ వచ్చేసి నేను నా దగ్గర ఉన్న ఒక మోడల్ ఉందండి, అది నచ్చిందనమాట నాకు. మీకు తెలియడానికి అది కూడా చూపిస్తాను. అంటే నాకు కొంచెం అలవాటు ఉండడం వల్ల మర్చిపోతున్నానండి నేను వీడియో షూట్ చేస్తున్నాను అన్న విషయం కూడా, అందుకే మామూలుగా మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నాను. లేదు లేదు మీకు చూపిస్తాను చూడండి. ఇదేంటంటే నాకు హ్యాండ్ పొడుగు వచ్చేసి నేను వచ్చేసి 10 పెట్టుకుంటున్నానండి. 10 పెట్టుకుని మామూలుగా షోల్డర్ ఏంటంటే హాఫ్ తీసుకుంటాం కదా, హాఫ్ తీసుకుందాం అనిపించింది. మళ్ళీ అవును నా దగ్గర ఫ్రాక్ అది టాప్ ఉంది కదా, ఈ టాప్ మీద కదా కుడదామని చెప్పి నేను కరెక్ట్గా టాప్ అయితే వేసి దాని మార్కింగ్ అయితే చెప్తున్నాను మీకు. సేమ్ అదే మార్కింగ్ అండి. మనకి ఎప్పుడైనా అంతే, హ్యాండ్ పైన 6 పెట్టుకున్నాం అనుకోండి, కింద 6 3 తీసుకోవాలండి. చంక లోతుపు తీసేసుకోవాలి. చంక లోతు దగ్గర నుంచి ఫ్రంట్ నుంచి 3 తీసుకుంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుందండి. చూసారు కదా, నేను తీసుకున్నట్టు ఇలా తీసుకుంటే మీకు కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. దీన్ని మడత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఈ హ్యాండ్కి నేను మోడల్ పెట్టుకుందాం అనుకుంటున్నాను కదా, మడత వచ్చేటట్టు. అంటే చూడండి, మనకి జెంట్స్ షర్ట్ మడత పెడతారు కదండి, అలా మడత పెట్టినట్టు రావాలని చెప్పి నేను దానికి ఏంటంటే ఒక 3 సెంటీమీటర్స్ క్లాత్ ఉండేటట్టు పొడుగ్గా అయితే కట్ చేసేస్తున్నాను. ఇదేం పెద్ద మోడల్ ఏం కాదు, బట్ లుక్ వైజ్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. అందుకే జస్ట్ కటింగ్లో ఏమి ఉండదండి. ఒక క్లాత్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మిగిలిన క్లాత్ అన్నింటిని నేను కరెక్ట్గా చెరిసగం అయితే చేసేసి దానికి ఒక టక్ అయితే పెట్టాను. అంటే ఫ్రంట్ ఫ్రిల్స్ ఇవ్వడానికి, బ్యాక్ ఫ్రిల్స్ ఇవ్వడానికి ఒక ఆనవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్ అయితే స్టిచ్ చేసేస్తున్నానండి. చూసారు కదా, హ్యాండ్ కింద పెట్టుకున్నాం కదా, అది పెట్టి కింద పెట్టాలండి. మనం మడత పెట్టాలి అని చెప్పాను కదా, అది మనం కిందకైతే పెట్టేసి జస్ట్ ఇలా స్టిచ్ అయితే చేసేయాలండి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత దీన్ని అయితే మనం కరెక్ట్గా పెట్టుకోవాలి. నేను అది చెప్తాను మీకు. దీనికి ఏంటంటే నేను థ్రెడ్ ఇవ్వాలనుకుంటున్నాను కదా డిజైన్ కింద. ఇది జస్ట్ ఒక 4 సెంటీమీటర్స్ లాంగ్ తీసుకుని ఒక 2.5 సెంటీమీటర్స్ వెడల్పు అయితే తీసుకోండి, సరిపోతుంది. దీనికి స్టిచ్ చేసిన తర్వాత ఈ స్టిచ్ని మడత అయితే వెయ్యండి. ఎందుకంటే మనకి స్టిచ్ కనిపించకుండా కుట్టాలనేది నా ఉద్దేశం అండి. మడత కూడా నేను బ్యాక్ సైడ్ నుంచి తీసుకున్నాను కదా, అందుకనే ఇన్ కేస్ మీ దగ్గర ఏదన్నా పుల్ల ఉన్నా పర్వాలేదండి, తీసుకుంటే సరిపోతుంది. మన దగ్గర స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా, అది పెట్టానే ఈజీగానే వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది లావుగానే తీసుకున్నాం కాబట్టి. సన్నం అయితేనే మనం ఇంకేమన్నా తీసుకోవాలి. దీనికి ఏంటంటే జస్ట్ ఇలా హ్యాండ్ పెట్టి ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. బట్ నేను వీడియో షూట్ చేస్తున్నాను కదండి, నాకు త్వరగా అవ్వాలి కాబట్టి అందుకని నేనైతే ఇలాగ ఫోల్డ్ చేస్తున్నాను. గైస్, ఈ గౌన్ అయితే నేను జస్ట్ ఒక పావు గంటలో స్టిచ్ చేస్తానండి, నాకేం ఎక్కువ టైం పట్టలేదు. చూసారు కదా, మీకు నేను పెట్టినంత వరకులోనే మ్యాక్సిమం కటింగ్ లేకుండా నేను కుట్టడం అయితే పావు గంటలో అయితే కుట్టేశానండి. చూసారు కదా, అక్కడ కుట్టు వేసుకోవాలి. సేమ్ అలాగే మనం కింద కూడా ఫోల్డ్ చేసి అలాగే సేమ్ ఇప్పుడు ఎలాగైతే ముందు కుట్టుగా వేసానో అలాగే కుట్టు అయితే వేస్తామండి. జస్ట్ ఆ ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవడం, జస్ట్ ఒక కుట్టు అయితే వేసేస్తే సరిపోతుందండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. దీనికోసం ఇంక మనం ఏమి చెయ్యక్కర్లేదు. మీరు కనుక వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుందండి నేను పెట్టిన వీడియో. చూసారు కదా, అంతేనండి. ఇప్పుడు ఈ కింద మనం మడత పెట్టాలి అని చెప్పాను కదా, దాన్ని పైకి అయితే ఫోల్డ్ చేయండి. చూసారు కదా, నేను ఫోల్డ్ చేశాను కదా. ఇలా కాకుండా ఇంకా త్వరగా ఈజీగా ఫోల్డ్ చేయడానికి నేను ఒక మెథడ్ చెప్తాను చూడండి. మన మిషన్ ఉంది కదండి, మన మిషన్కి జస్ట్ ఇలాగ ఆంచుకున్నట్టు ఇలాగ రఫ్ చేసామంటే కనుక అది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది కాటన్ కదండి, కాటన్ మనం ఎలాగ మడత పెట్టేస్తే అలాగ ఉండిపోద్ది కాబట్టి ప్రాబ్లం ఏమీ ఉండదు.
జస్ట్ అలా మడత పెట్టేసిన తర్వాత దీనికి నేను మీకు మార్కింగ్ కూడా చేసి చూపిస్తాను చూడండి. ఎక్కడ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ స్టిచ్ అయితే మనకి కనిపించదండి, అది లోపలికి వెళ్ళిపోతుంది. జస్ట్ మనం పైన కుట్టుకుని కుట్టు మాత్రమే పైకి కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, మీకు అర్థమవుతుందో లేదో అని చెప్పి నేను దీనికి మార్కింగ్ కూడా చేసి చూపిస్తాను చూడండి. ఇగోండి, అక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను. అంటే కుట్టు అనేది లోపల అక్కడ వస్తుందండి. జస్ట్ అది థ్రెడ్ మీరు ఎప్పుడైనా చూసే ఉంటారు కదా, మగవాళ్ళ షర్ట్కి బటన్స్ పెట్టుకోవడానికి మోడల్గా ఇస్తారు కదండి. నాకు అదే ఐడియా అనిపించింది, బాగుంది కదా అనిపించింది. అందుకనే నేను ఈ ఫ్రాక్ కూడా అలాగే డిజైన్ చేశాను. చూసారు కదా, సేమ్ పైకి పెట్టేసి మనం జస్ట్ అక్కడ ఒక స్టిచ్ చేసేస్తే సరిపోతుందండి. చూడండి నేను ఎలా పెడతాను అలా కరెక్ట్గా అంతే. జస్ట్ అలా పెట్టి అక్కడ ఒక స్టిచ్ చేసేసామంటే కనుక చాలా నీట్గా వచ్చేస్తుందండి. సేమ్ మనం రెండు హ్యాండ్స్ కూడా ఇలాగే స్టిచ్ చేయాలి. నేను మీకు ఒక్క హ్యాండ్ మాత్రమే కుట్టు చూపిస్తున్నాను, ఎందుకంటే టైం వేస్ట్ కదండి నేను రెండోది కూడా కుట్టు చూపించడం మీకు. సేమ్ ఇదే ప్రాసెస్, అందుకనే నేనైతే ఇంకొక హ్యాండ్ అయితే మీకైతే కుట్టి చూపించట్లేదు. సేమ్ ఇదే ప్రాసెస్ అని. అదిగోండి రెండో హ్యాండ్ కూడా కుట్టేసి అయితే పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి మనకి లోపల ఫ్రంట్ పార్ట్ తీసుకుంటున్నానండి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి నేను చూడండి 4.5 సెంటీమీటర్స్ గ్యాప్లో అయితే నేను డాట్స్ అయితే వేస్తున్నానండి. మధ్య నుంచి తీసుకోవాలి. ఈ లెంత్ వచ్చేసి 3.5 అయితే ఇచ్చానండి. మనకి కరెక్ట్గా సరిపోతుంది, నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. మీ బాడీని బట్టి మీరు ఎంత ఇచ్చుకోవాలనుకుంటే అంత ఇచ్చుకోవచ్చు. ఇదేంటంటే నేను రెండు విధాలుగా మీకు కుట్టు వేసి చూపించాలనుకున్నానండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది నేను అదేనండి స్ట్రైట్ కటింగ్ ఉంటుంది కదా, స్ట్రైట్ కటింగ్ మీద తీసుకున్న ముక్కలు వీటికి ఫ్రిల్స్ ఇచ్చామన్నమాట. యాక్చువల్గా మనం ఎప్పుడైనా సరే రౌండ్ నెక్ కుట్టాలనుకున్నప్పుడు క్రాస్ ముక్కలే తీసుకోవాలండి. అలా క్రాస్ ముక్కలు తీసుకోకపోతే ఏమవుతుంది అన్న ఒక డెమో చూపించాలని నేనైతే ఇలా చేశాను అనమాట. చూసారు కదా, గందరగోళంగా అవి మనం ఫ్రిల్స్ ఇచ్చినా సరే బాగా రాదండి రౌండ్ నెక్కి. నేనంటే ఒక వీడియోస్ ఫాలో అవుతూ ఉంటాను, అప్పుడు వాళ్ళ కింద పెట్టిన కామెంట్స్ ఇలాగా ఇవ్వచ్చా అని ఆ కామెంట్లు తీసుకుని నేను ఇది మన దాంట్లో ఒక రెక్టిఫై చేయాలనుకున్నాను. మీకు నేను బ్యాక్ నెక్ కూడా పెట్టి చూపిస్తాను చూడండి. చూసారు కదా, నాకు తెలిసేనండి, నేనేమి కావాలని పాడు చేయలేదు అండోయ్. నెక్స్ట్ వచ్చి బ్యాక్ నెక్కి క్రాస్ ముక్కలు అయితే కట్ చేస్తున్నానండి. క్రాస్ ముక్కలతోనే చెయ్యాలి. రౌండ్ నెక్ ఎప్పుడు కుట్టుకున్నా సరే మనం క్రాస్ ముక్కలే ప్రిఫర్ చేయాలండి. ఎందుకంటే స్ట్రైట్ ముక్కలు అయితే సాగవండి, క్రాస్ ముక్కలు అయితే సాగుతాయి కాబట్టి మనకి రౌండ్ నెక్ ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు అనమాట. క్రాస్ ముక్కలు కట్ చేసుకున్నప్పుడు ఇలా క్రాస్గా వస్తాయి, వాటిని అయితే మనం ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా నేను ఎలా కుడుతున్నానో అలాగా మనం గనక కుడితే మనకి క్రాస్ ముక్కలు అనేవి సాగుతాయి కాబట్టి రౌండ్ నెక్ ఎంత పెద్ద రౌండ్ అయినా సరే చాలా అంటే చాలా నీట్గా స్టిచ్ అనేది వచ్చేస్తుందండి. మనం కష్టపడాల్సిన పని ఏమి ఉండదు. అదే మనం స్ట్రైట్ ముక్కలు తీసుకుని రౌండ్ నెక్ కుట్టాలంటే వాటికి అక్కడక్కడ కుచ్చులు పెట్టుకుంటూ కుట్టాలి, అది కూడా పర్ఫెక్ట్గా రాదండి. మీకు అది అర్థం అవ్వాలనే నేను నా ఫ్రాక్ని అయితే స్టిచ్ చేశాను. ఫ్రంట్ ఏమో నేను అలాగా స్ట్రైట్ ముక్కలు తీసుకొని కటింగ్ చేసి పెట్టాను. బ్యాక్ సైడ్ అయితే మాత్రం మీకు ఇలా స్టిచ్ చేశాను అనమాట.
చూసారు కదా ఎంత బాగా పర్ఫెక్ట్గా స్టిచ్ అనేది వచ్చేస్తుందో, మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా. నెక్స్ట్ వచ్చేసి దీన్ని నేను ఎక్కడైతే కుట్టేసానో అదే కుట్టు తీసుకుని ఆ కుట్టుని కవర్ చేసి లోపలికి మడత పెట్టేస్తున్నానండి. మడత పెట్టేసి పైన ఒక స్టిచ్ అయితే వేసేస్తాను, ఈజీగా అయిపోతుంది. ఇన్ కేస్ మీకు స్టిచ్ వద్దు అనుకుంటే ఫస్ట్ ఒక స్టిచ్ చేసి దానికి చేతి పని అయితే చేసుకోండి, ఇంకా నీట్గా ఉంటుంది. నేను జస్ట్ క్యాజువల్ వేర్కే కదా అని చెప్పేసి జస్ట్ మామూలుగా అయితే కుట్టు అయితే వేసేస్తున్నాను. చూసారు కదా ఎంత బాగుందో, నీట్గా వచ్చేసింది. మనం ఫ్రంట్ నెక్ కన్నా బ్యాక్ నెక్ బాగా నీట్గా ఉంది. చూసారు కదా, మీరే గమనించండి. చూసారు కదా, నేను మీకు అది క్లియర్గా చూపించాను. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మనం షోల్డర్స్ అయితే అతకాలండి. చూసారు కదా, షోల్డర్స్ని ఇలాగ స్టిచ్ చేయాలి. ఎప్పుడు మనం షోల్డర్స్ని నెక్ సైడ్ నుంచి స్టిచ్ చేయాలండి, ఆర్మ్ సైడ్ నుంచి అసలు స్టిచ్ చేయకూడదు, పర్ఫెక్ట్గా రాదు. నెక్స్ట్ వచ్చేసి నేను కింద పార్ట్ ఉంది కదండి, దానికి ఫ్రిల్స్ అయితే ఇచ్చేస్తున్నాను. ఫ్రిల్స్ ఇచ్చేసి ఇది నేను ఏంటంటే ఒక సైడే స్టిచ్ చేయాలని అనుకున్నానండి, రెండు సైడ్స్ కట్ చేయలేదు. మీరు చూసారు కదా, నేను జస్ట్ రౌండ్గా ఉన్నదాన్ని రౌండ్గా స్టిచ్ చేసేద్దాం అనుకుంటున్నాను అంతే. మళ్ళీ కటింగ్ చేసేదానికన్నా కాటన్ కదా, నాకు అలాగ ఐడియా అయితే అనిపించింది. నేనేం చేశానంటే దీనికి మడత పెట్టేసి పక్క సైడ్ నుంచి కుట్టయితే వేసేసానండి. అంటే ఇది ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం స్టిచ్ చేసేటట్టయితే ఫస్ట్ హ్యాండ్స్ అతికేసి అప్పుడు ఈ సైడ్ ఒక సైడ్ అయితే అతికేసి జస్ట్ ఇది ఫుల్గా అయితే అతికేసుకోవచ్చండి, చాలా ఈజీగా ఉంటుంది. నేను సారీ అండి, ఇది ఒక్కటే నా మిస్టేక్, అంటే నాకు వచ్చిన ఐడియా ప్రకారం ఫాలో అయిపోయాను. కింద కుచ్చులు ఇచ్చేసి నేనైతే హ్యాండ్ అతికాను. మీరు అలా కాకుండా ఫస్ట్ ఏంటంటే హ్యాండ్స్ అతికేసి అప్పుడు ఒక సైడ్ అతికేసి కింద ఫ్రిల్స్ ఇచ్చేస్తే వరుసగా వచ్చేస్తుందండి. చూసారు కదా, హ్యాండ్ కూడా అతికేసాను, టూ సైడ్స్ హ్యాండ్స్ అతికేసి ఒక సైడ్ నేను స్టిచ్ అయితే వేసేస్తున్నానండి. నాకు ఫ్రాక్ అనేది ఒక సైడ్ స్టిచ్ కావాలనిపించి నేను ఇలా అయితే చేశాను. అదేనండి పావు గంటలో అయిపోయిందని చెప్తున్నాను కదా, నా ప్లానింగ్ని బట్టి అది పావు గంటలో అయిపోయింది. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఐడియా వచ్చేస్తుంది. అదే మీరు ఫస్ట్ టైం స్టిచ్ చేయాలి ఫ్రాక్ అనుకుంటే కనుక నేను చెప్పినట్టు చేయండి, సరిపోతుంది. ఫస్ట్ హ్యాండ్స్ అతకండి, తర్వాత బాడీ అనేది సైడ్ పట్టేస్తే మీకు ఫ్రిల్స్ అనేవి కింద పార్ట్ ఒకసారి ఫ్రిల్స్ ఇచ్చేసి జస్ట్ కింద ఒక స్టిచ్ చేస్తే కరెక్ట్గా సరిపోతుందండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేను చూడండి ఒక సైడ్ స్టిచ్ అనండి ఇది మొత్తం ఫ్రాక్ అంతా. అంటే బాడీకి టూ సైడ్స్ వస్తుంది, పై బాడీకి కింద ఫ్రిల్స్ ఉన్న పార్ట్ అంతా ఒక సైడ్ స్టిచ్ అనమాట. మీకు క్లియర్గా అర్థం అవ్వాలని నేను చెప్తున్నాను. నెక్స్ట్ అయిపోయింది కదండి. నేను ఫ్రాక్ వేసుకుని చూసానండి. ఫ్రాక్ వేసుకుని చూస్తే చాలా లాంగ్ అయిపోయింది అనమాట. క్లాత్ మిగిలింది కదా అని చెప్పేసి కింద కట్ చేసేసి నేను ఏం చేశానంటే కింద కూడా కుట్టయితే వేసేస్తున్నాను. ఫస్ట్ అది కూడా నైటీ చేంజ్ చేసుకున్నాను అనమాట. కింద కుట్టేసిన తర్వాత నేను నా వేసుకుని చూసాను కదా, నా ఫ్రంట్ ఫ్రిల్స్ ఇవ్వాలనిపించింది. నేను నా బాడీ మీద పెట్టుకుని మార్కింగ్ అయితే చేస్తాను, మీకు తెలియాలని చెప్పి ఫ్రంట్ కూడా ఒక మార్కింగ్ అయితే చేస్తున్నానండి. ఫ్రిల్స్ కోసం నేనైతే చూసారు కదా క్లాత్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ క్లాత్ని కుట్టేసి జస్ట్ ఫ్రంట్ అయితే ఫ్రిల్స్ అయితే ఇచ్చేస్తున్నానండి. అంటే సేమ్ ఒక రెడీమేడ్ ఎలా అయితే వస్తుందో గౌను అలాగే స్టిచ్చింగ్ అనేది చేశాను నేను. నాకైతే చాలా హ్యాపీగా చూడడానికి చాలా బాగుంది. 150 రూపాయల్లో ఫ్రాక్ అంటే చిన్నపిల్లలకి వస్తుంది ఏంటండి, అలాంటిది నాకే వచ్చింది. నాకు ఒక బాబు కూడా. చూసారు కదా, ఎంత మీరే చూస్తారు. నా లాస్ట్ లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. గైస్ మర్చిపోయాను, మీకు వీటి అడ్రస్ చెప్తాను అన్నాను కదండి. వీటి అడ్రస్ వచ్చేసి వైజాగ్లో పందుపల్లి సందు కురప మార్కెట్ ఉంటుంది కదండి, సారీ వైజాగ్లో పూర్ణ మార్కెట్ దగ్గరలోనే పందుపల్లి సందు అని ఉంటుందండి. పందుపల్ల సందులో ఇవి మనకి 3 మీటర్స్ చొప్పున అయితే అమ్ముతారు, 150 రూపాయలు. ఇందులో మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి. నేను వీటికి మళ్ళీ గౌన్ని కొంచెం ఇంకా కొంచెం మేకప్ చేయాలనిపించి బటన్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను. మోడల్ స్టిచ్ చేశాను కదా, జస్ట్ హ్యాండ్ కట్ ఒక బటను, ఇటు ఒక బటన్ అండి. అంటే ఒక హ్యాండ్కి ఒకటే బటను వేస్తున్నాను అనమాట నా దగ్గర ఉన్న వాటితోటే. ఫ్రంట్ కూడా ఒక 3 బటన్స్ వేస్తే ఇంకా సేమ్ చెప్పాను కదండి, మన క్రియేటివిటీని బట్టి ఉంటుంది అంతే. చూసారు కదా నా ఫ్రాక్ లుక్ అయితే ఎలాగొచ్చింది, చూసారు కదా ఎంత బాగుందో. 150 రూపీస్లో స్టిచ్చింగ్ అంతా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను హ్యాండ్ అయితే కొంచెం లూజే ఉంచుకున్నాను, సమ్మర్ వేర్ కదా. చూసారు కదా ఎంత బాగుందో. గైస్ మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్లో 1 గ్రామ్ బ్రాస్లెట్ 916 అండ్ ఈ నల్లపూసలు కూడా పెట్టాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.